పోలీసులు చట్ట ప్రకారమే కూటమి ప్రభుత్వంలో విధులు నిర్వహిస్తూ ప్రజలకు రక్షణ కల్పిస్తున్నారని, వైసీపీ ప్రభుత్వం హత్య రాజకీయాలు చేయించిందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి మండిపడ్డారు. అల్లవరం మండలం గోడి గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి పాల్గొన్నారు. గ్రామంలోని బాలికల అంబేద్కర్ గురుకులంలో 20 లక్షలతో అంబేద్కర్ విగ్రహ నిర్మాణం, బాస్కెట్బాల్ కోర్టు 15 లక్షలతో ప్లేగ్రౌండ్, బాలుర గురుకులంలో 24 లక్షలతో సీసీ రోడ్డు, డ్రైనేజీ నిర్మాణం, 15 లక్షలతో ప్లేగ్రౌండ్ నిర్మాణాలకి శంకుస్థాపనలు మంత్రి స్వామి, ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు చేశారు. విద్యార్థులతో ముచ్చటించి టీచర్ల బోధనా తీరు, పాఠశాలలో అందుతున్న సౌకర్యాలను అడిగి తెలుసుకున్నారు. పేదల అభ్యున్నతే కూటమి ప్రభుత్వ ధ్యేయమని, ఉపాధి ఉద్యోగాలే లక్ష్యంగా విద్యార్థులకు విద్యా బోధనకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్ దెందుకూరి సత్యబాబురాజు, సర్పంచ్ తోట శ్రీదేవి నరసింహారావు, పలు శాఖల అధికారులు, గురుకుల పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు.
ఎన్డీఏ ప్రభుత్వం ఎప్పుడూ కూడా పేదల అభ్యున్నతి కోసం కృషి చేస్తున్న ప్రభుత్వం. ఆ రోజు అన్న ఎన్టీఆర్ గారు గురుకుల పాఠశాల వ్యవస్థ తీసుకొస్తే ఈ పాఠశాల కూడా వెలుగు పథకంలో చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చింది. ఈరోజు పేదరికం లేని సమాజం చూడాల లక్ష్యంతో P4 విధానంలో ముఖ్యమంత్రి గారు ముందుకు వస్తా ఉన్నారు. అన్నిటి లక్ష్యం ఏంటంటే ఇక్కడ విద్య ఉండాలి, విద్యాభివృద్ధితో పాటు ప్రతి పేద కుటుంబం ఆర్థికంగా సాధికారం సాధించాల లక్ష్యంతో వచ్చారు. ఈరోజు గురుకుల పాఠశాల వచ్చాను. ఇక్కడ ఎక్కువ మంది విద్యార్థులు బాగా ఉన్నారు. పేదరికాల నుంచి వచ్చిన పిల్లలు కష్టపడి చదువుకోవాలి. వీరి కోసం ప్రభుత్వం అన్ని సౌకర్యాలు కలుగజేస్తుంది. విద్య పట్ల, వైద్యం పట్ల, ఆరోగ్యం పట్ల, అదేవిధంగా కార్పొరేట్ ధీటుగా ఇక్కడ విద్యార్థులు మార్కులు సాధించాలని ముఖ్యమంత్రి గారి యొక్క ఆకాంక్ష. మధ్యాహ్న భోజన పథకానికి, అన్ని సంక్షేమ వసతి గృహాలకి, అన్ని గురుకుల పాఠశాలకు కూడా నాణ్యమైన బియ్యాన్ని మా ప్రభుత్వం అందిస్తూ ఉంది. అంతేకాకుండా విద్యార్థుల యొక్క ఇచ్చినటువంటి విద్యార్థి సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థికి కిట్ దగ్గర నుంచి వాళ్ళకు వచ్చేటువంటి యూనిఫామ్తో సహా ప్రతిదీ కూడా మా విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ప్రత్యేక చొరవ తీసుకున్నారు. టీచర్ల దగ్గరికి అవి కూడా మేము ట్రైనింగ్ ఇవ్వబోతా ఉన్నాం క్వాలిటీ ఎడ్యుకేషన్ కోసం. ముఖ్యమంత్రి గారు అయితే వంట చేసే వాళ్ళు కూడా ప్రత్యేక శిక్షణ ఇవ్వండి, పిల్లలకి నాణ్యమైన పౌష్టికాహారాన్ని అందించే విధంగా చర్యలు తీసుకోమని సూచన జరిగింది. ఇవన్నీ కూడా మేము అమలు పరుస్తా ఉన్నాం. మా ఉద్యమ లక్ష్యం ఏంటంటే ప్రతి పేద కుటుంబం నుంచి కూడా సాధికారత సాధించాలి, ఉద్యోగం ఉపాధి కలిగే విధంగా కృషి చేయాలి. దానికి విద్యార్థి దశ నుంచే బీటలు నాటాలనేది, బీజాలు నాటాలనేది మా ముఖ్యమంత్రి గారి యొక్క లక్ష్యం. మా ఎన్డీఏ ప్రభుత్వం యొక్క సహకారం, మోదీ గారి సహకారం, అదేవిధంగా జనసేన పవన్ కళ్యాణ్ గారి యొక్క ఉప ముఖ్యమంత్రి గారి యొక్క సహకారంతో మేము ముందుకెళ్తున్నామండి.
సుపరిపాలన అంటే ఈ మధ్య చాలా మంది మాట్లాడుతున్నారు, రండి తెలుసుకుందాం, తరిమి కొడతారంటున్నారు. నేను చాలా కాన్షియస్ తిరుగుతా ఉన్నా. మా వాళ్ళందరూ కూడా నాయకులందరూ ఇల్లు పోతున్నారు, ప్రజలు స్వాగతిస్తున్నారు. ఇప్పుడే వచ్చే ముందు కూడా నేను ఒక 20 కుటుంబాలు తిరిగి వచ్చాను. వాళ్ళు ఆనందంగా ఉన్నారు. ఆ ఇంట్లో ఒక ఇంట్లో అయితే 55,000 ఆ ఇంట్లో పెద్ద ఆయనకి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ వచ్చింది. 26,000 రూపాయలు తల్లికి వందనం డబ్బులు వచ్చాయి, 2 గ్యాస్ సిలిండర్లు వచ్చాయి అని చెప్తుందంటే దగ్గర దగ్గర ఈ సంవత్సరం కాలంలో 11 నెలల్లో 13 నెలల్లో 88,000 వచ్చాయని చెప్తున్నారు. అంటే ఇంత సంతోషాన్ని మనం ఎప్పుడు చూడాల. అదే కుటుంబంలో అన్నదాత ఉన్నటువంటి వాళ్ళకి అన్నదాత సుఖీ మీద 20,000 మొదటి విడత 7,000 రూపాయలు ఇవ్వబోతున్నాం. ఉచిత బస్సు కూడా ఇవ్వబోతున్నాం. నిరుద్యోగులు కూడా కొద్ది నెలల్లో నిరుద్యోగ భృతి కూడా ఇవ్వబోతున్నాం. అన్ని వర్గాల ప్రజల్ని సంతృప్తి పరుస్తున్నాం. తరలిపోయిన ప్రభుత్వాలని, పరిశ్రమల్ని తిరిగి తీసుకొస్తున్నాం, ఉపాధి కల్పిస్తున్నాం. అన్ని రంగాల్లో అభివృద్ధి కూడా చేస్తున్నాం. ఈరోజు ఈ నియోజకవర్గంలో కూడా చాలా అభివృద్ధి చేసాం, కోట్లాది రూపాయలు అభివృద్ధి చేశాం.